10వ తరగతి పరీక్షా ఫలితాల్లో భాష్యం విద్యా సంస్థలు ప్రభంజనాన్ని సృష్టించాయి. రాష్ట్ర స్థాయిలో అత్యధికంగా 597 మార్కులతో ప్రథమ స్థానంలో నిలిచింది. prakasham జోన్లో అత్యధికంగా 592 మార్కులతో జి శృతి సాధించగా, 591 మార్కులతో పి రంగా నవనీత్, 591 మార్కులతో జి సాయి జశ్వంత్, మాదాల కార్తికేయ 589 మార్కులు సాధించారు. జిల్లాలో మొత్తం 431 విద్యార్థులు పరీక్షకు హాజరుగాక 100% ఉత్తీర్ణత సాధించడం జరిగింది. 500 పై చిలుకు 3 మంది, 580 పై చిలుకు 27 మంది, 560 చిలుకు 125 మంది, 500 పై చిలుకు 246 మంది సాధించారు. ఇంతటి అద్భుత ఫలితాలను సాధించిన విద్యార్థులందరికీ చైర్మన్ రామకృష్ణ అభినందనలు తెలిపారు. ఈ ఫలితాలకు కారకులైన విద్యార్థులను, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బందిని zonal incharge Shri Krishna Ganesh, principal Ramana అభినందనలు తెలియజేశారు.
ఆహ్వానాన్ని మన్నించి ఇవాళ ఎస్ఎస్సి ఫలితాల విశ్లేషణ కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రం. మరి ముందుగా మనం పిల్లల
అటు నుంచో, ఇటు జరగండి, ఇటు జరగండి, ఆ చివరి నుంచోండి, ఇటు జరగండి, మీరు మధ్యలో నుంచి అమ్మా వరుసగా నుంచి. రైట్. అందరికి గుడ్ ఈవినింగ్ అండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సో ఈరోజు విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో భాష్యం ప్రభంజనం సృష్టించింది. భాష్యం ఏపీలో హైయెస్ట్ మార్క్ 597 మార్క్స్ తెచ్చుకుంది.
సో అట్లానే 597 ఒకరికి, 596 మార్క్స్ ఇద్దరికి, 595 మార్క్స్ ముగ్గురికి, 594 మార్క్స్ 10 మెంబర్స్కి, 593 మార్క్స్ 14 మెంబర్స్కి, 592 మార్క్స్ 19 మెంబర్స్కి, 591 మార్క్స్ 16 మెంబర్స్కి, 590 మార్క్స్ 25 మెంబర్స్కి, ఓవరాల్గా 590 అబోవ్ 90 మందికి 90 మెంబర్స్కి తీసుకోవడం జరిగింది. అట్లానే 580 to 589 498 మెంబర్స్కి, 570 to 579 711 మందికి తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే తెలుగులో హైయెస్ట్ మార్క్స్ హండ్రెడ్స్ 134 మెంబర్స్కి, హిందీలో 100కి 100 ఏడుగురికి, ఇంగ్లీష్లో 100కి 100 13 మందికి, మ్యాథమెటిక్స్లో 100కి 100 1113 మందికి, జనరల్ సైన్స్లో 100కి 100 251 మందికి, సోషల్లో 100కి 100 282 మందికి తెచ్చుకోవడం జరిగింది. అట్లాగే 99కి 100కి 99 మార్కులు తెలుగులో 1150 మందికి, హిందీలో 60 మందికి, ఇంగ్లీష్లో 87 మందికి, మ్యాథ్స్లో 717 మందికి, జనరల్ సైన్స్లో 334 మందికి, సోషల్లో 555 మార్కులు 555 మందికి వచ్చింది. అట్లాగే 90 అబోవ్ మార్క్స్ ప్రతి సబ్జెక్టులో కూడా తెలుగులో 284 మెంబర్స్కి, హిందీలో 433 మెంబర్స్కి, ఇంగ్లీష్లో 527 మెంబర్స్కి, మ్యాథమెటిక్స్లో 256 మెంబర్స్కి 90 మార్క్స్ అండి, ఓన్లీ 90 మార్క్స్. జనరల్ సైన్స్లో 379, సోషల్లో 317. 90 అండ్ అబోవ్ మార్క్స్ తెలుగులో 6058 మందికి, హిందీలో 2371 మందికి, ఇంగ్లీష్లో 4400 మందికి, మ్యాథమెటిక్స్లో 5103 మందికి, జనరల్ సైన్స్లో 4016 మందికి, సోషల్లో 4758 మార్కులు తెచ్చుకోవడం జరిగింది. అట్లానే మనకి 590 అండ్ అబోవ్ 90 మెంబర్స్కి, 580 అబోవ్ 588 మెంబర్స్కి, 570 అబోవ్ 1299 మందికి, 550 అబోవ్ 2809 మందికి, 500 అబోవ్ 5783 మెంబర్స్. అట్లాగే ఫస్ట్ క్లాస్లో 5939 మంది, అంటే 360 50 మార్కులు 9539 మంది మార్కులు సాధించడం జరిగింది. అట్లా ఇంత అత్యుత్తమ ఫలితాలు ఇది స్టేట్ వైడ్గా వచ్చిన అనాలిసిస్. సో టోటల్గా మనకి స్టేట్ వైడ్గా ప్రతి విద్యార్థికి కూడా, భాష్యం విద్యార్థికి కూడా యావరేజ్ మార్కు 501 మార్కుగా రావడం జరిగింది. అట్లాగే మన prakasham జోన్, మన prakasham జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రిజల్ట్స్ చూస్తే మనకు హైయెస్ట్ మార్క్ 592 మార్క్స్ ఉంది. అట్లానే 592 ఒకరికి, టోటల్గా 590 అబోవ్ ముగ్గురికి, 580 అబోవ్ 27 మెంబర్స్కి, 570 అబోవ్ 58 మెంబర్స్కి, 550 అబోవ్ 125 మెంబర్స్కి, 500 అబోవ్ 245 మెంబర్స్కి వచ్చింది. టోటల్గా మన prakasham జోన్ నుంచి ఎగ్జామ్కి అపీర్ అయినటువంటి విద్యార్థులు 431 మెంబర్స్. 431 మెంబర్స్లో 245 మెంబర్స్కి 500 అబోవ్ మార్క్స్ తెచ్చుకున్నారు. అట్లాగే సబ్జెక్ట్ వైజ్గా హైయెస్ట్ మార్క్స్ తెలుగుకి 99 మార్క్స్, హిందీకి 99 మార్క్స్, ఇంగ్లీష్కి 99 మార్క్స్, మ్యాథమెటిక్స్కి 100 మార్క్స్, జనరల్ సైన్స్కి 100కి 99 మార్కులు, 39 మందికి 100 మార్క్స్, జనరల్ సైన్స్లో 17 మందికి, సోషల్లో 8 మెంబర్స్ 100కి 100 మార్కులు సాధించడం జరిగింది. అట్లాగే 99s తెలుగులో 35 మెంబర్సు, హిందీలో 4, ఇంగ్లీష్లో ఒకళ్ళు, మ్యాథమెటిక్స్లో 31 మెంబర్సు, జనరల్ సైన్స్లో 21 మెంబర్సు, సోషల్లో 25 మెంబర్సు సాధించడం జరిగింది. అట్లాగే 431 మెంబర్స్లో గాను తెలుగులో 90 అబోవ్ మార్క్స్ సాధించిన వాళ్ళు 221 మెంబర్సు, హిందీలో 112 మంది, ఇంగ్లీష్లో 164 మంది, మ్యాథమెటిక్స్లో 213 మంది, జనరల్ సైన్స్లో 204 మంది, సోషల్లో 214 మంది 90 అబోవ్ మార్క్స్ సాధించడం జరిగింది. ఇంతటి అద్భుతమైనటువంటి విజయాలు సాధించినటువంటి విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారి తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఇంతటి ఘన విజయాలు సాధించడం యొక్క మధ్య ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటుగా తల్లిదండ్రుల తోడ్పాటు, సో విద్యార్థుల కృషి ఎంతో ప్రత్యేకమైనది. వాళ్ళ యొక్క రిజల్ట్కి సంబంధించి ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం. సో భాష్యం సో ఈ ఎస్ఎస్సి ఫలితాల్లోని ఒక ప్రభంజనం. ప్రతి ఒక్క ముగ్గురులో ఇద్దరికి 500 మార్క్స్ తెచ్చుకోవడం జరిగింది. సో మన prakasham జోన్లో తీసుకుంటామైతే ప్రతి ముగ్గురులో ఇద్దరికి 500 మార్క్స్ తెచ్చుకోవడం ఇది చాలా మంచి రిజల్ట్స్. మనకి దీంతో సాటి లేదు, ఏ విద్యా సంస్థకైనా సరే ఇది మంచి రిజల్టు. సో prakasham జోన్లో మనకున్నటువంటి విద్యార్థుల్లో అంత మంచి రిజల్ట్ వచ్చినందుకు చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాము. సో అదేవిధంగా ఇంకా సబ్జెక్ట్ వైజ్గా మార్కుల పరంగా చూసినా, సబ్జెక్ట్ వైజ్గా హైయెస్ట్ మార్కుల ప్రకారంగా చూసినా ప్రతి సబ్జెక్ట్లోనే హైయెస్ట్ మార్క్ తీసుకొచ్చాము. సో దీనికి ఎంతో గర్వకారణంగా ఉంది.
మరి ఇవాళ ఎస్ఎస్సి ఫలితాల్లో భాష్యం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభంజనం సృష్టించింది. మరి మీ అందరి ముందు కూడా ఇప్పుడు రిజల్ట్స్ రూపేణా మీ ముందు వ్యక్తపరచడం జరిగింది. ongole మెయిన్ బ్రాంచ్ రామ్నగర్ 139 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 100% ఫలితాలు సాధించాము. మరి 592 ఈ బ్రాంచి హైయెస్ట్ మార్కుగా పి రంగ నవనీత్ అనే అబ్బాయి సాధించడం జరిగింది. అదేవిధంగా 591, 589, 588, ఆ విధంగా 580 పైచిలకు మార్కులు సాధించినటువంటి వాళ్ళు 21 మంది విద్యార్థులు ఉన్నారు. 500+ మార్క్స్ సాధించినటువంటి స్టూడెంట్స్ 75 మంది, అవుట్ ఆఫ్ 139 స్టూడెంట్స్ 75 మంది 500+ మార్క్స్ సాధించడం జరిగింది. మ్యాథ్స్ 100కు 100 సాధించిన విద్యార్థులు 11 మంది. అదేవిధంగా సైన్స్లో 100కు 100 సాధించిన విద్యార్థులు 8 మంది, సోషల్లో 100కు 100 సాధించిన విద్యార్థులు 1. ఈ విధంగా అద్భుతమైన ఫలితాలు ఈ సంవత్సరం మా భాష్యం విద్యార్థులు సాధించడం జరిగింది. దీనికి గాను పటిష్టమైనటువంటి విద్యా ప్రణాళిక సంస్థ వారు ఏర్పాటు చేయడము, అదేవిధంగా విద్యార్థులు చక్కటి కృషి, తల్లిదండ్రుల తోడ్పాటు, మా జోనల్ ఇన్ఛార్జ్ గారి పర్యవేక్షణగా మరి ఈ ఫలితాలన్నీ కూడా మేము సాధించామని తెలియజేయడానికి చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది.
ఇలాంటి ఫలితాలని మున్ముందు రోజుల్లో కూడా ఇంకా అద్భుతాలు సృష్టిస్తారు భాష్యం విద్యార్థులు అని నేను తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి మరి పిలవంగానే విచ్చేసినందుకు మీ మీడియా మిత్రులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.
నా పేరు రంగనవనీత్. నాకు 592 మార్కులు వచ్చాయి.
Speak loudly,
ఎట్లా, ఎందుకు,
ఇక్కడ మా టీచర్స్ మాకెంతో ప్రోత్సాహం అందించారు.
గట్టిగా.
ఇక్కడ మా టీచర్స్ నాకెంతో ప్రోత్సాహం అందించారు. దానివల్లనే ఇక్కడ 592 మార్కులు వచ్చాయి.
I feel very proud
ఎలా ఉంది నీ feeling?
I feel very proud
to be a Bhashyamite.
to be a Bhashyamite.
ఫ్యూచర్లో ఏమవ్వాలనుకుంటున్నారు అడుగుతున్నారు వాళ్ళు. What you want to become?
I want to become a doctor in the future.
Marks in the recent 10th class examinations. Because of my teachers' support and my parents' support, I have scored this amount of marks. So I want to become a software engineer in future.
Okay.
Good evening to one and all. My name is Mosina Sultana. I've been studying in Bhashyam since 5th class. My teachers and my principal sir, I'm very glad that I'm studying in Bhashyam school. I've scored 588 marks in SSC board, and I'm very thankful to my teachers and my principal sir and our staff, Bhashyam staff, and my academic team.
Academic.
Thank you.
Good evening, one and all. This is Sadia Firdos. I have achieved 583 marks in my SSC board. I am very thankful to my principal, vice principal, ZDO sir, and my class teacher and each and everyone. I am very proud to be a Bhashyamite and thank you everyone.
What you want to become in future?
I want to become a software engineer in my future.
Thank you.
Thank you.
And I have scored 578 in my recent SSC board exams. And I am very proud to be a Bhashyamite as I was studied in the Bhashyam. And I am very glad to have teachers in this school, and my principal also very helpful, was also very helpful. So I am very glad to be studying in Bhashyam school.
What is your future ambition?
My future ambition is to become IAS officer.
IAS officer.
Thank you.